నమస్తే, welcome to super fast fifty. శ్రావణ మాస పౌర్ణమి తెలుగింట పండుగ తెచ్చిన భరోసా అన్న చెల్లెళ్ళు అనుబంధానికి ప్రతీకగా రాఖీ పండుగ నిర్వహించుకుంటారు. కష్ట సుఖాల్లో ఒకరికొకరు భరోసాగా నిలిచేందుకు సాంకేతిక రక్షాబంధాన్ని కట్టి ఆశీర్వచనాలు పొందే పర్వదినం. అయితే ప్రతి ఏటా శ్రావణ మాసంలో పున్నమి రోజున అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు రక్షాబంధన్ కట్టి వెన్నుదన్నుగా నిలిచి భరోసా ఇస్తారనే విశ్వాసం. సంస్కృతి సాంప్రదాయాలతో వచ్చే ఈ పండుగలో తోబుట్టులను భరోసాగా పక్కన పెట్టి రాను రాను కమర్షియల్ కోణంలో ఆలోచిస్తే రాఖీల విక్రయాలతో కోట్లాది రూపాయల వ్యాపారం ఊపందుకుంది. మార్కెట్లో లభించే రాఖీలు ఐదు రూపాయల నుంచి వెయ్యి రూపాయల మేర లభించే రాఖీలు అమ్ముడుపోతున్నాయి. రాఖీల విక్రయాలతో తెలుగు రాష్ట్రాల్లో పది కోట్ల రూపాయల చేతులు మారి ఉంటుందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇవాళ ఆకాశంలో అద్భుతం ఆవిష్కృతం కాబోతుంది. ఈ రోజు పౌర్ణమి, శ్రావణమాస పౌర్ణమి అత్యంత పవిత్రతను సంతరించుకుంది. ఈ సందర్భంగా నిండు ఉన్న పున్నమి చందమామ పెద్ద ఆకారంలో నీలిరంగులో కనిపించబోతుంది. చంద్రుడు భూమికి అత్యంత దగ్గరగా ఉన్నందువల్ల ఆకాశంలో చంద్రుడు పెద్ద ఆకారంలో కనిపిస్తాడని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. చంద్రుడు పెద్దగా కనిపించడాన్ని సూపర్ మూన్ అని కొన్ని దశాబ్దాలకు ఒకసారి ఆవిష్కృతమయ్యే బ్లూ మూన్ రెండు అయితే ఒకేసారి అరుదైన కలయికతో కనిపించబోతున్నాయని. నాలుగేళ్ల పౌర్ణమిలో కూడిన సీజన్లో మూడవ పౌర్ణమిని సీజనల్ బ్లూ మూన్ అంటారు. ఇది సాంప్రదాయంగా నిర్వహించబడిన బ్లూ మూన్ రకం. ఇది ఆగస్టు పంతొమ్మిదిన కనిపిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మంకీపాక్స్పై కేంద్రం అలర్ట్ అయింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించిన నేపథ్యంలో ప్రధాని మోడీ ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ప్రిన్సిపల్ సెక్రటరీ నేతృత్వంలో సమీక్ష నిర్వహించిన కేంద్రం మంకీపాక్స్ నివారణ, అందుకు సంబంధించిన సన్నద్ధతపై చర్చిస్తున్నారు. వ్యాధిని త్వరగా గుర్తించేలా చర్యలు తీసుకోవాలని ప్రధాని మోడీ అధికారులను ఆదేశించారు. అన్ని రాష్ట్రాల్లో టెస్టింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేయాలన్నారు. ఇప్పటికే పలు దేశాల్లో మంకీపాక్స్ విస్తరిస్తూ డేంజర్ బెల్స్ మోగిస్తుంది. ఇప్పటివరకు భారత్లో కేసులు నమోదు కాలేదు. అయితే ముందస్తు చర్యగా కేంద్రం చర్యలు చేపట్టింది. బెంగాల్లో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనపై ఆందోళనలు తీవ్రతరమవుతున్నాయి. ఒకవేళ కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. ఈ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. ఎల్లుండి చీఫ్ జస్టిస్ నేతృత్వంలో ముగ్గురు సభ్యుల ధర్మాసనం కేసుపై విచారణ చేపట్టనుంది. కోల్కతా డాక్టర్ హత్యాచార ఘటనను సుమోటోగా తీసుకోవాలని ఇద్దరు న్యాయవాదులు సీజేఐకు లేఖ రాశారు. ఈ క్రమంలో కేసును విచారించనున్నట్లు సుప్రీంకోర్టు వెల్లడించింది. కర్ణాటకలో సంచలనం రేపిన ముడా స్కామ్లో సీఎం సిద్ధరామయ్యకు ఉచ్చు బిగిస్తుంది. మైసూరు నగర అభివృద్ధి సంస్థ స్థలాల పంపిణీలో అక్రమాలపై ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద ఆరోపణలు వెల్లువెత్తగా ఈ కేసును విచారించేందుకు గవర్నర్ అనుమతించారు. సిద్ధరామయ్యపై క్రిమినల్ కేసు నమోదు చేసేందుకు గవర్నర్ థావర్ చంద్ గెహ్లోత్ అనుమతులు ఇచ్చారు. ఇది రాజకీయంగా కర్ణాటకలో కలకలం రేపింది. జార్ఖండ్ మాజీ సీఎం, జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ కీలక నేత చంపై సోరెన్ బీజేపీలో చేరతారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఈ వ్యాఖ్యలను ఆయన ఖండించిన కాసేపటికే ఆయన ఎక్స్లో చేసిన పోస్ట్ ఈ వార్తను బలపరుస్తుంది. హేమంత్ సోరెన్ బెయిల్పై విడుదలైన తర్వాత తనను సీఎం పదవికి రాజీనామా చేయాలని కోరిన సమయంలో తన ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారని చంపై సోరెన్ ఎక్స్లో ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల సమావేశం ఎజెండా చెప్పకుండా తనను రాజీనామా చేయమండంతో తన ఆత్మగౌరవం దెబ్బతిందని పేర్కొన్నారు. తన జీవితాన్ని అంకితం చేసిన పార్టీలో తనకు ఉనికి లేదని భావించానని, చాలా అవమానాలతో ప్రత్యామ్నాయ మార్గాల కోసం వెతకాల్సి వచ్చిందని వెల్లడించారు. అయితే ఇప్పుడు తన జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైందన్నారు. రాజకీయాల నుంచి విరమించుకోవటం, కొత్తగా ఏదైనా పార్టీని స్థాపించడం, లేదంటే తన దారిలో తోడు దొరికితే వారితో కలిసి ముందుకు వెళ్లడం అనే మూడు ఆప్షన్లు తన ముందున్నాయని పేర్కొన్నారు. లక్షలాది మంది శరణార్థులకు న్యాయం చేసేందుకు సీఏఏ తీసుకొచ్చామన్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. గుజరాత్లో నూట ఎనభై ఎనిమిది శరణార్థి కుటుంబాలకు పౌరసత్వ ధృవీకరణ పత్రాలు అందజేశారు. కాంగ్రెస్ పరిపాలనలో వారు బుజ్జగించి రాజకీయాలతో చొరబాటుదారులకు ఆశ్రయం ఇచ్చారే కానీ శరణార్థులకు ఏనాడు న్యాయం చేయలేదని ఆరోపించారు అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లో ప్రజలు మార్పు కోరుకుంటున్నారని అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గతంలో జమ్మూ కాశ్మీర్లో అరాచక పాలన సాగితే ప్రస్తుతం అభివృద్ధి పాలన జరుగుతుందని తెలిపారు. మరోసారి అవినీతి రాజకీయ పార్టీలకు ప్రజలు అవకాశం ఇవ్వబోరని, తమ పార్టీ గెలుపు ఖాయమని అన్నారు కిషన్ రెడ్డి. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో పరిస్థితుల్లో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయని, ప్రజలు ఆలోచన ధోరణిలో మార్పు కనిపిస్తుందన్నారు. ఈ మార్పుతోనే జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మెజార్టీ స్థానాల్లో విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ క్షత్రియ భవన్లో భూమి ఇస్తామని, అవసరమైన అనుమతులు ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. రాజు కుటుంబాలకు చెందిన పేదలు ఉన్నవారిని ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అందిస్తామని స్పష్టం చేశారు. హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో ఏర్పాటు చేసిన క్షత్రియ సేవా సమితి అభినందన సభలో పాల్గొన్న సీఎం కష్టపడే గుణం ఉన్న క్షత్రియులు ఎక్కడైనా విజయవంతంగా కొనసాగుతారని వ్యాఖ్యానించారు. రాష్ట్ర అభివృద్ధిలో క్షత్రియుల భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. రాజులు ఏ రంగంలో అడుగుపెట్టినా అక్కడ ఖచ్చితంగా రాణిస్తారని, అంత నిబద్ధతతో పనిచేస్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అల్లూరి సీతారామరాజు పేరిట భవన నిర్మాణం చేపట్టాలని, అందుకు ప్రభుత్వ పూర్తి సహకార సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. ఇక విజయానికి నమ్మకానికి క్షత్రియులు మారుపేరని రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లో ప్రైవేట్ హోటల్లో సీఎల్పీ సమావేశమైంది. C M Revanth Reddy, deputy C M Bhatti, మంత్రులు ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు పోచారం, కడియం శ్రీహరి, కాళే యాదయ్య కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ నుంచి రాజ్యసభ కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ వేయనున్న అభిషేక్ మను సింఘ్విని సభ్యులకు పరిచయం చేశారు సీఎం. అభిషేక్ సింఘ్విని ప్ర ప్రతిపాదించిన వెంటనే ఆమోదించినందుకు అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు రేవంత్ రెడ్డి. అయితే పునర్విభజన చట్టం అమల్లో రాజ్యాంగం, న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని, అంశాలను బట్టి సభలతో పాటు సుప్రీంకోర్టు బలంగా వాదించాల్సి ఉందని అన్నారు. అయితే అందుకు రాజ్యాంగం న్యాయకోవిదుడైన అభిషేక్ సింఘ్విని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపుతున్నట్టు స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. త్వరలోనే రైతులందరికీ రుణమాఫీ పూర్తి చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి పంతొమ్మిది వేల కోట్ల నిధులు మంజూరు చేశామని, మరో పన్నెండు వేల కోట్ల త్వరలోనే మంజూరు చేస్తామన్నారు. ప్రధాన ప్రతిపక్షమనే చెప్పుకునేవారు రైతులను రెచ్చగొడుతున్నారని తెలిపారు. రైతులు ఎవరు సహనాన్ని కోల్పోవద్దని తెలిపారు. ఇచ్చిన మాట నెరవేర్చే ఇందిరమ్మ ప్రభుత్వం ఇదని తెలిపారు. అర్హులైన రైతులకు మిగిలిన పన్నెండు వేల కోట్ల జమ చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించారు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. దాడులకు నిరసనగా గోషామహల్ నియోజకవర్గంలో భారీ ర్యాలీ చేపట్టారు. పలు హిందూ సంఘాల నేతలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలంటూ ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు. హిందూ ఆలయాల రక్షణకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రైతుల పట్ల సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. రుణమాఫీ అంతా అరకొరగా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిరిసిల్ల పట్టణంలో శ్రీ మార్కండేయ దేవాలయంలో గత మూడు రోజులుగా సాగుతున్న శ్రీ చండీయాగంలో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు. రైతులు తీసుకున్న రుణమాఫీ నలభై వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తారని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఆరు వేల కోట్ల బడ్జెట్ కేటాయించి పదహారు వేల కోట్ల మాఫీ చేస్తుందని మండిపడ్డారు. రేవంత్ రెడ్డికి రైతుల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో దీన్ని బట్టి అర్థమవుతుందంటూ ఎద్దేవా చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీ చేస్తానని రైతులు మోసం చేయగా మిత్తికి మిత్తి కట్టే రైతులు అప్పుల పాలు అయ్యారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దగాకోరు కాంగ్రెస్ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిందా లేదా కాదని రైతులకు బ్యాంక్ లోన్లు తీర్చే క్లియరెన్స్ సర్టిఫికెట్ ఇప్పించాలని ఆయన కోరారు. బీఆర్ఎస్ నేతలు తన రాజకీయ మనుగడ కోసం రుణమాఫీపై అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గత ప్రభుత్వం పెద్దల అరకొరగా అమలు చేసిన రుణమాఫీపై ఆత్మపరిశీలన చేసుకుని తమపై విమర్శలు చేయాలని హేతు పలికారు. ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలని ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసిన తమ ప్రభుత్వంలోని సవాళ్లు అంటూ ప్రశ్నించారు తుమ్మల. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొదటి పంటలోపే రుణాలు మాఫీ చేశామని ఆ ప్రక్రియ కొనసాగుతుండగానే విషం చిమ్ముతున్నారంటూ మండిపడ్డారు. అర్హులైన ప్రతి ఒక్కరి ఖాతాలోనూ రుణమాఫీ డబ్బులు జమ చేయడం తమ బాధ్యతని స్పష్టం చేశారు. తెలంగాణలో రైతుల రుణమాఫీపై పొలిటికల్ మంటలు రాజుకుంటున్నాయి. తాజాగా రుణమాఫీ అంశంపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కాంగ్రెస్ చీఫ్ ఖర్గేకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లేఖ రాశారు. రుణమాఫీ అందని రైతుల తరపున లేఖ రాస్తున్నట్టు పేర్కొన్నారు. అయితే రైతుల డిక్లరేషన్లో రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారని, కానీ అనేక షరతులు పెట్టి నలభై శాతం మందికి రుణమాఫీ చేశారని లేఖలో ప్రస్తావించారు కేటీఆర్. ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీ కాని రైతుల తరపున కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందన్నారు. కాంగ్రెస్ ఎనిమిది నెలల పాలనలో మహిళలపై జరిగిన దాడులను మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నామని కేటీఆర్ వ్యాఖ్యలపై మంత్రి సీతక్క కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రాష్ట్రంలో మహిళలపై జరిగిన దాడులపై కూడా మహిళా కమిషన్కు కేటీఆర్ ఫిర్యాదు చేస్తే బాగుంటుందన్నారు. వారి పాలనలో మహిళలపై రాష్ట్రంలో జరిగిన క్రైమ్ డేటా మొత్తం నా దగ్గర ఉంది, కావాలంటే కేటీఆర్కు ఆ డేటా ఇస్తాన్నారు. తమ పాలనలో మహిళా కేసులను సత్వరమే పరిష్కరిస్తామన్నారు మంత్రి. అవి కేటీఆర్ యథాబలంగా అన్న మాటలు కావాలని కావాలని మహిళలను కించపరిచేలా మాట్లాడారన్నారు సీతక్క. తెలంగాణ నుంచి రాజ్యసభ కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వి ఇవాళ ఉదయం నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన కె కేశవరావు తన రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. దీంతో తెలంగాణ నుంచి ఖాళీ అయిన ఆ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్విని బరిలోకి నిలిపింది. అభ్యర్థిత్వం ఖరారైన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అభిషేక్ మను సింఘ్వి స్వయంగా కలిశారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. అభిషేక్ మను సింఘ్వి దంపతులను సాదరంగా స్వాగతించిన రేవంత్ రెడ్డి దంపతులు పుష్పగుచ్చం అందించి శాలువతో సత్కరించారు. సింఘ్వి దంపతులతో కాసేపు ముచ్చటించారు. దేశవ్యాప్తంగా రాఖీ సందడి ప్రారంభమైంది. రాఖీలు కడుతూ రక్షాబంధన్ వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో భారత్ పాక్ సరిహద్దులో పనిచేస్తున్న బీఎస్ఎఫ్ జవాన్లకు రాఖీలు కట్టి మిఠాయిలు తినిపించారు విద్యార్థులు. దేశ సేవ కోసం బోర్డర్లో పనిచేస్తున్న జవాన్లకు తమ ఇళ్లకు దూరంగా ఉంటున్నారని, తమ రక్షణకు పనిచేస్తున్నామని, వారికి ఆ లోటు తీర్చేందుకు తాము రాఖీలు కడుతున్నామంటూ తెలిపారు.
సిరిసిల్ల జిల్లా మార్కండేయ దేవాలయంలో చండీయాగంలో కేటీఆర్ పాల్గొన్నారు. కేటీఆర్ను ఆలయ పాలకవర్గ సభ్యులు, ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. వేద పండితులు ప్రత్యేక పూజలు అర్చకులు నిర్వహించి ఆశీర్వచనాలు అందించారు. అనంతరం స్వామివారి శేషవస్త్రం కప్పి ప్రసాదాలు అందజేశారు. పట్టణ ప్రజలు అందరూ బాగుండాలని, సుఖ సంతోషాలతో జీవించాలని చండీయోగం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని కేటీఆర్ తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ విలీనం కాబోతుందని, దానికి సంబంధించిన ఢిల్లీలో చర్చలు కూడా జరుగుతున్నాయని మంత్రి కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్క కాకపోతే లోక్సభలో కాంగ్రెస్కు ఇంకొన్ని సీట్లు పెరిగేవన్నారు. ఇలా చాలా చోట్ల బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోయిందని, అలాంటి పార్టీపై తాము మాట్లాడబోమన్నారు మంత్రి కోమటిరెడ్డి. ప్రకృతిని పూజించే గిరిజన సాంప్రదాయ తీజ్ పండుగ ఉత్సవాలను కోలాహలంగా జరుపుకుంటున్నారు. మొలకెత్తిన గోధుమ నారను నెత్తిన పెట్టుకుని పెళ్లిడ వచ్చిన యువతులు ప్రదర్శనగా వెళ్లి ఇష్టదేవతలను ఆరాధించారు. ఇక మహిళలు, యువత, యువకులు ఆటపాటలతోని తీజ్ బుట్టలతో ఊరేగింపు నిర్వహించారు. డప్పు వాయిద్యాలతో, కోలాటాలతో, శాస్త్రీయ నృత్యాలతో బంజారా సంఘాలు ఏకమై శోభాయాత్ర చేపట్టారు. తీజ్ వేడుకలు చేసుకోవడంలో వ్యవసాయం లాభసాటిగా సాగుతుందని బంజారాలు నమ్మకంగా జరుపుకుంటున్నారు. తెలంగాణ గంగా తెప్పోత్సవ కమిటీ ఆధ్వర్యంలో గంగపుత్రులు తెప్పోత్సవం ఘనంగా నిర్వహించారు. ఖైరతాబాద్ చౌరస్తాలోని సప్తమాత దేవాలయం దగ్గర తెలంగాణ ఫిషరీస్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా గంగమ్మ దేవాలయం వరకు శోభాయాత్ర నిర్వహించారు. గంగమ్మ తల్లికి జేజేలు పలుకుతూ గంగపుత్రులు నిర్వహించిన జలపందిరి ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. ఈ వేడుకలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే దానం నాగేందర్, మాజీ మంత్రి Talasani Srinivas Yadav, Telangana fisheries corporation chairman Mettu Saikumar, ఉత్సవ కమిటీ అధ్యక్షుడు మహేందర్ బాబు సహా పలువురు గంగపుత్రులు పాల్గొన్నారు. కళ్ళు డిపోలపై దాడులు చేస్తూ అక్రమ కేసులు పెడుతూ గీత కార్మికులను వేధింపులు గురి చేయడం దురదృష్టకరమని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగు జయంతి సందర్భంగా సిద్దిపేట పట్టణంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాల వేసి మాజీ మంత్రి హరీష్ రావు నివాళులర్పించారు. గౌడ్స్ ఐక్యవేదిక ఆధ్వర్యంలో పట్టణంలో బీజేఆర్ చౌరస్తా నుంచి ఎన్సెస్పల్లి చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. పదేండ్ల కేసీఆర్ పాలనలో కళ్ళు డిపోలపై ఎక్సైజ్ వేధింపులు, అక్రమ కేసులు పెట్టలేదన్నారు. పాపన్న జయంతి వర్ధంతిని అధికారికంగా నిర్వహించామని, గౌడ్స్కు వైన్ షాపుల కేటాయింపులో పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు. నంసూర్ మున్సిపల్ కౌన్సిలర్ బేరా సత్యనారాయణపై భూ కబ్జా కేసులు నమోదయ్యాయి. మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ తెలిపారు. నాలా కబ్జా విషయంలో వచ్చిన ఫిర్యాదుపై విచారణ నిమిత్తం పిలిపిస్తే గొంతుపై చిన్న కత్తితో ఘాటు పెట్టుకున్నాడని పోలీసులు గుర్తించారు. రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు బేరా సత్యనారాయణపై ఎనిమిది కేసులు నమోదై ఉన్నాయన్నారు. బేరా సత్యనారాయణ చెప్తున్నట్లు పోలీసులపై చేస్తున్న అభియోగాల్లో ఎలాంటి వాస్తవం లేదని, తప్పుడు కేసులు పెట్టలేదని స్పష్టం చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ తిరుపతి జిల్లాలో పర్యటించనున్నారు. సత్యవేడు శ్రీ సిటీ పారిశ్రామిక వాడలో కొత్త పరిశ్రమల ఏర్పాటుకు భూమి పూజ, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో సీఎం పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని అధికారులు. ఈ పర్యటనలో సీఎం చంద్రబాబు ఎనిమిది పరిశ్రమలకు భూమి పూజ చేయనుండగా పదహారు పరిశ్రమలు ప్రారంభించనున్నారు. అనంతరం ఫాక్స్కాన్ ప్రతినిధులతో పాటు పలు పరిశ్రమల సీఈఓలతో సీఎం సమావేశమవుతారు. ఐదు పరిశ్రమల ఏర్పాటుకు ఎంఓఏలు కుదుర్చుకుంటారు.
రేషన్ డీలర్లకు రాష్ట్రంలో పూర్వ వైభవం రావాలని, గడిచిన ఐదేళ్ల కాలంలో తాము ఎన్నో ఇబ్బందులు గురై ఎన్నో కష్టాలు గురయ్యామని రాష్ట్ర డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దివిలీలా మాధవరావు అన్నారు. రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన మహాకూటమి ప్రభుత్వంలో స్వర్ణయుగంగా ఉండాలని, గడిచిన ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు గురైనట్లు ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ అన్నదాన సమాజంలో కాకినాడ జిల్లా రేషన్ డీలర్స్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రంలో పలు డీలర్లకు చెందిన డీలర్లు హాజరయ్యారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వంలో రేషన్ డీలర్లను ఆ వ్యవస్థ నాశనం చేసేందుకు ఇంటింటికి వాహనాల ద్వారా బియ్యం పంపిణీ పథకాన్ని పెట్టిందన్నారు. దీంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. గడిచిన వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో ప్రజా పంపిణీ వ్యవస్థకు తూట్లు పొడిచిందన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థను గాడిలో పెట్టి డీలర్ గౌరవం నిలిపేవారికి ఇచ్చే గౌరవ వేతనం, కమిషన్ పెంచుతామని మహాకూటమి మేనిఫెస్టోలో పెట్టడంతో తామంతా ఆకర్షితులై కూటమిని గెలిపించామన్నారు. అందువల్ల తమకు పట్టణాల్లో పదివేల రూపాయలు, గ్రామీణ మండలాల్లో ఏడు వేల రూపాయలు గౌరవ వేతనం అందించి క్వింటాకు రూపాయిన్నర కమిషన్ ఇవ్వాలని కోరారు. ప్రతి గిరిజన గ్రామానికి రహదారి సౌకర్యం కల్పించే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని కురుపాం ఎమ్మెల్యే తోకాయ జగదీశ్వర్ తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలోని కంబగూడ ప్రధాన రహదారి నుంచి డొంకరికెక్కర గ్రామం వరకు ఎంఎన్ఆర్జీఎస్ నిధులతో ఒకటిన్నర కిలోమీటర్ల బీటీ రహదారి నిర్మాణ పనులకు ఆమె శంకుస్థాపన చేశారు. గిరిజనులకు డోలి కష్టాలు లేకుండా చేస్తామని స్పష్టం చేశారు. ఏపీలో సెప్టెంబర్ నెలలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. పూర్తిస్థాయి బడ్జెట్పై ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. సెప్టెంబర్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు వివిధ శాఖలతో ఆర్థిక శాఖ సమావేశాలు నిర్వహించనుంది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా బడ్జెట్ అంచనాలు పంపాలని కోరింది ఆర్థిక శాఖ. ఏపీలో ఐఏఎస్ అధికారులను స్థానచలనం కలిగించారు. మెప్మా ప్రాజెక్టు డైరెక్టర్గా ఎన్ తేజ్ భరత్ను నియమిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల బదిలీల్లో ప్రభుత్వం మార్పులు చేసింది. చిత్తూరు జాయింట్ కలెక్టర్గా అభిషేక్ను నియమించారు. పాడేరు సబ్ కలెక్టర్గా ప్రముఖ్ జైన్ బదిలీ చేసి ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్గా అదనపు బాధ్యత అప్పగించారు. కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్గా రాహుల్ మీనా, అనంతపురం జిల్లా జేసీగా శివనారాయణ శర్మ, కర్నూలు మున్సిపల్ కమిషనర్గా జి విద్యార్థి, పార్వతీపురం సబ్ కలెక్టర్గా అశుతోష్ శ్రీవాస్తవ, ఆయనకే పార్వతీపురం ఐటీడీఏ పీఓగా అదనపు బాధ్యతలు ఇచ్చారు. ఇక ఇటిపాక సబ్ కలెక్టర్గా అపూర్వ భారత చింతూరు ఐటీడీఏ పీఓగాను పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించారు. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన ఫైళ్ల దహనం చేసిన విషయంలో కలెక్టర్ ప్రశాంతి సీరియస్ అయ్యారు. నలుగురు ఉద్యోగులను సస్పెండ్ చేశారు. అలాగే మరో ఇద్దరు అధికారులకు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. సీనియర్ అసిస్టెంట్లు Nookaraju, Karam Baby, special revenue inspector K Kalajyothi, office subordinate రాజశేఖర్పై suspension వేటు వేశారు. దస్తాలను దహనం చేసిన ఘటనపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. కీలక ఫైళ్లను కాల్చాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందన్న విషయంపై దర్యాప్తు చేయాలని జాయింట్ కలెక్టర్ను ఆదేశించారు.
జగన్ హయాంలో పరిశ్రమలన్నీ తరలి వెళ్తే ఇప్పుడు చంద్రబాబు హయాంలో కొత్త పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకొస్తున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ప్రజావేదిక విధ్వంసంతో నాటి వైసీపీ పాలన ప్రారంభమైతే నేడు పెన్షన్ల సొమ్ము పెంపుతో సంక్షేమ పాలన మొదలైందని మంత్రి రామానాయుడు స్పష్టం చేశారు. యలమంచిలి మండలం కమ్ముట్లపల్లి గ్రామం గంపర గ్రామంలోని వరద బాధితులు నిత్యావసర సరుకులు ఉచితంగా అందజేశారు మంత్రి. యువతకు గంజాయి సంస్కృతిని నేర్పిన జగన్కు ప్రజాస్వామ్యంలో ఉండే అర్హత లేదని విమర్శించారు. జనసేనలోకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ వెళ్తారనే ప్రచారం ఊపందుకుంది. జనసేనాని పవన్తో బాలినేని భేటీ అయ్యే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. వీళ్ళిద్దరి సమావేశానికి హైదరాబాద్ వేదిక కానుంది. అనంతరం మంగళగిరి పార్టీ ఆఫీసులో బాలినేని జనసేన కండువా కప్పుకుంటారని టాక్ వినిపిస్తుంది. గత కొంతకాలంగా బాలినేని జనసేనలోకి వెళ్తారనే ప్రచారం జరుగుతుంది. అయితే బాలినేనికి పవన్కు మధ్య మొదటి నుంచి సత్సంబంధాలు ఉండడంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరుతుంది. బాలినేనికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారని టాక్ అయితే బాలినేని వర్గంలో వినిపిస్తుంది. మరోవైపు ఆయనకు ప్రకాశం, గుంటూరు, నెల్లూరు జిల్లాలో పార్టీ బాధ్యతలు అప్పగించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే అటు పెద్ద ఎత్తున జన సమీకరణకు ప్లాన్ చేస్తున్నారు బాలినేని అభిమానులు. రెండు వేల కార్లతో భారీ ర్యాలీ ఏర్పాటు చేస్తున్నారు. ఒకవేళ బాలినేని జనసేనలకు చేరితే మాత్రం ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమలోనూ రాజకీయ ముఖ చిత్రం మారుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏలూరు జిల్లా చిన్నమల్లేశ్లోని ఆలయంలో శ్రీవారి దివ్య పవిత్రోత్సవాలు మొదటి రోజు వైభవంగా ప్రారంభమయ్యాయి. అర్చకులు ఆలయ యోగశాల వద్ద శ్రీవారి అమ్మవార్ల మూర్తులను ఉంచి అలంకరించారు. అర్చకులు వేద మంత్రోచ్చరణ మధ్య అంకురార్పణ కార్యక్రమానికి ఆలయ యోగశాలలో ప్రారంభించారు. అర్చకుల వేద మంత్రోచ్చరణ మధ్య నవధాన్యాలను పాలికల్లో పోశారు. ఆదివారం ఆలయంలో పవిత్రవాదనం జరుపుతున్నట్లు అర్చకులు తెలిపారు. అనంతపురం జిల్లా గుంతకల్లో వైద్యులు ర్యాలీ నిర్వహించారు. కోల్కతాలోని వైద్య కళాశాల విద్యార్థిపై జరిగిన అమానుష ఘటనపై నిరసిస్తూ గుంతకల్ పట్టణంలో క్యాండిల్తో భారీ నిరసన చేపట్టారు. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి గాంధీ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. వైద్య విద్యార్థిపై అత్యాచారానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని వైద్యులు డిమాండ్ చేశారు. వైద్యులపై దాడులు జరగకుండా ప్రత్యేక రక్షణ వ్యవస్థను తీసుకురావాలని వైద్యులు కోరారు. కాలనీలో నెలకొన్న మంచినీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని ఖాళీ బిందెలతో పట్టణంలో ప్రధాన రహదారిపై నిరసన వ్యక్తం చేశారు మహిళలు. సత్యసాయి జిల్లా మడకశిర మున్సిపాలిటీలోని ఏడో వార్డులో తీవ్ర మంచినీటి ఎద్దడి నెలకొందని అధికారులు ఎన్నిసార్లు ప్రస్ విన్నవించుకున్న ఫలితం లేకుండా పోయిందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యను పరిష్కరించే వరకు ఎక్కడి నుంచి కదిలేది లేదని ప్రధాన రహదారిపై ధర్నా చేశారు. అయితే దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రకృతి వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున చేపట్టేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ తెలిపారు. గిరిజన మహిళలతో కలెక్టర్ పొలంలో ఊబలు వేశారు. సహజ వ్యవసాయం వల్ల పంటలకు అదనపు విలువ పెరుగుతుందని, సహజ వ్యవసాయం ఉత్పత్తులకు ప్రజల నుంచి ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. ఇక జిల్లాలోని గుమ్మలక్ష్మీపురం మండలంలోని గొరడ, ఆర్జమ్ము, కొండబారడ, వలసబల్లేరు గిరిజన గ్రామాల్లో కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ పర్యటించి రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న తీరును తెలుసుకున్నారు. కలెక్టర్కు గిరిజన సాంప్రదాయం ప్రకారం స్వాగతం పలికారు, హారతులు పట్టారు.
శ్రీశైలం మల్లన్న దర్శనానికి భక్తులు పోటెత్తారు. వరుస సెలవులు కావడంతో శ్రీశైలం చేరుకున్న భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. పెరిగిన రద్దీతో శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. అయితే భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ క్యూ లైన్లో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో పెద్దిరాజు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్లు కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, బిస్కెట్స్, మంచినీరు అందించాలని ఈవో తెలిపారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రావణమాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కన్యామణులు తమ కలసములతో కనికా పరమేశ్వర దేవాలయం నుంచి శ్రీవారి సన్నిధికి ఎదుర్కోలు చేరుకున్నారు. పురవీధుల గుండా బాజా భజంత్రులు, సన్నాయి మేళాలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి గ్రామోత్సవం నిర్వహించారు. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి కళ్యాణోత్సవానికి భక్తుల సహకారంతో శ్రీశైల వీరశైవ గురుకుల వేద పాఠశాల అధ్యక్షులు శ్రీ శంకరయ్య స్వామి ఆధ్వర్యంలో కళ్యాణోత్సవం నిర్వహించారు. ప్రముఖ నేపథ్య గాయని అస్వస్థ గురయ్యారు. పద్మభూషణ్ అవార్డు గ్రహీత పి సుశీల అనారోగ్యానికి గురయ్యారు. చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తున్నారు. కాగా పి సుశీల గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఎనభై ఆరు ఏళ్ల సుశీల కడుపు నొప్పితో హాస్పిటల్లో చేరినట్లు తెలుస్తుంది. పి సుశీల ఆరోగ్య పరిస్థితిని ప్రస్తుతం నిలకడగా ఉందని హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. సంగీత ప్రపంచంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు ఆమె. ఆమె త్వరగా కోలుకోవాలని సినీ పరిశ్రమ వర్గాలతో పాటు అభిమానులు కోరుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ఎక్కడా ఉగ్రవాదులు పట్టుబడినా అందుకు హైదరాబాద్లో మూలాలు దొరుకుతున్నాయి. తాజాగా ఒక ఉగ్రవాది అరెస్టుతో ఈ విషయం మరోసారి బయటపడింది. ఫరీదాబాద్లో ఐసిస్కు చెందిన రిజ్వాన్ అనే టెర్రరిస్టు ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. అయితే రిజ్వాన్ అరెస్టు చేసి విచారించిన క్రమంలో అతన్ని హైదరాబాద్ నుంచి సహాయం అందించినట్లు వెల్లడైంది. ఏడాది కాలంగా పరారులో ఉన్న రిజ్వాన్ కేరళతో పాటు హైదరాబాద్లో తలదాచుకున్నట్లు విచారణలో బయటపడింది. ఆరు నెలల పాటు సికింద్రాబాద్లో రిజ్వాన్ ఆశ్రయం పొందాడని, హైదరాబాద్కు చెందిన ఘోరి అనే వ్యక్తితో నిత్యం సంప్రదింపులు జరిపాడు రిజ్వాన్. ఈ విషయాన్ని రాష్ట్ర నిఘా విభాగానికి ఎన్ఐఏ తెలపడంతో హైదరాబాద్ నుంచి ప్రత్యేక బృందం ఢిల్లీకి బయలుదేరింది. ఉత్తరప్రదేశ్లోని ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వ్యాన్ బస్సు ఢీకొన్న ఘటనలో పది మంది మృతి చెందారు. ఈ ప్రమాదంలో మరో ఇరవై ఏడు మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బలంద్ పషార్లోని ఈ ఘటన చోటు చేసుకుంది. వ్యాన్ ఢీకొట్టడంతో బస్సు ముందు భాగం ధ్వంసమైంది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.